ఏ ఊర్లో చూసినా విచ్చలవిడిగా విశృంఖలంగా దాడులకు పాల్పడడం, భయభ్రాంతులకు గురి చేయడం, పోలీస్ వ్యవస్థను ఉపయోగించి సోషల్ మీడియాలో ప్రశ్నించినటువంటి నాయకుల మీద కూడా కేసులు పెట్టి ఒక భయాందోళనకు గురి చేసేటువంటి పరిస్థితి. రెడీ హ్యాండెడ్గా వీడియో ద్వారా పైసలు అడుగుతున్నటువంటి ఒక వీడియో బయటకు వస్తే అది మొత్తం ప్రాపగండ అయితే ఇది ఇక్కడ ఉన్నటువంటి నాయకుల పరిస్థితి, ఎమ్మెల్యేల పరిస్థితి కింద దిగజాడు రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పేసి ప్రశ్నిస్తే సోషల్ మీడియా వేదికగా మా నాయకుల మీద కేసులు పెట్టి కేసు పెట్టి అక్కడ లీక్ అయిందని చెప్పేసి మెడిపల్లి పోలీస్ స్టేషన్కి పంపి కార్యకర్తలను నాయకులకు భయభ్రాంతులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నాయన నువ్వు చేయాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు చెయ్యు అని ప్రశ్నిస్తున్నారు. ఆరు గ్యారెంటీలు అమలు చేయమని అడుగుతున్నారు. వంద రోజులలో కంప్లీట్ చేస్తా అన్నావు, దాదాపు ఇరవై నెలలు కావస్తున్నది, నీకు చేతనైతలేదు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తావు, హైడ్రాన్ పెట్టినావు, కూలగొట్టినావు, మూసి అని చెప్పేసి అన్నావు, కూలగొట్టినావు. ఇయ్యాల్సినటువంటి ఎరువులు సకాలంలో ఇయ్యవు, రైతు రుణమాఫీ సకాలంలో చెయ్యవు, రైతు బంధు కూడా మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని చెప్పి మధ్యలో రెండు సార్లు ఎగ్గొట్టి ఇప్పుడు మాత్రం ఇస్తున్నా అని చెప్పేసి ఒక ప్రచారం చేసుకుంటూ పోతున్నాం. దాంట్లో కూడా టార్గెట్ పెట్టి జిల్లాల వారీగా ఇగో మీ జిల్లాలో యాభై వేల ఎకరాలు కట్ చేయాల్సిందే అని చెప్పి కలెక్టర్లకు టార్గెట్ పెట్టి ఎవరో ఒకరి కట్ చేసేసి వాళ్ళకు కూడా రైతు బంధు పూర్తిగా ఇవ్వలే ఇప్పుడు కూడా. అంటే ఇంత దౌర్భాగ్యంగా ప్రభుత్వం నడుస్తుంటే ప్రశ్నిస్తుంటే దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ కోసం తీసుకుపోయే విధంగా పొద్దుగాల చేస్తే లేస్తే కానించి ఏదో ఒక అప్రతిష్ట పాలు చేయాలి, క్యారెక్టర్ అసాసినేట్ చేయాలి BRS పార్టీ నాయకులు, మరీ ముఖ్యంగా kCR గారు, KTR గారి మీద ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేయాలని చెప్పి లేనటువంటి దాన్ని ఉన్నట్టుగా క్రియేట్ చేసి కాళేశ్వరం ఇప్పుడు అందుబాటులో ఉండి ఇప్పుడు నీళ్ళు ఎత్తిచ్చేటువంటి అవకాశం ఉన్నా ప్రతిసారి కూలిపోయింది కూలిపోయింది అని చెప్పేసి ఒక బ్యాడ్ ప్రాపగండ చేసి kCR గారిని విచారణ పిలిపించేటువంటి నేపథ్యంతో ఒక అవమానించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రేసింగ్ విషయంలో కూడా KTR గారు పదే పదే పిలుస్తారు, ఏమున్నదిరా నాయన దాంట్లో అంటే ఏమీ లేదు, నువ్వు చెప్పే నలభై ఎనిమిది కోట్లు కంపెనీ నా కాడ ఉన్నాయి, ఎక్కడ పోవాలని చెప్పారు. ఇక దుర్వినియోగం ఎక్కడైంది? కనీసం ఈ రోజు వరకు ముఖ్యమంత్రి అంటాడు మా నలభై ఎనిమిది కోట్లు మాకు పంపని అడగలే ఇయ్యాటి వరకు. అంటే ఉద్దేశం ఏంటంటే నలభై ఎనిమిది కోట్లు రిటర్న్ వస్తే ఇష్యూ క్లోజ్ అయిపోతుంది. ఇష్యూ క్లోజ్ కావడం కానీ ఆయన ఉద్దేశం, KTR గారిని ఇబ్బంది పెట్టడం ఆయన ఉద్దేశం, ఏదో ఒక రకమైనటువంటి ప్రచారంలో భాగం. అంటే కాళేశ్వరం అని, ఈ రేసింగ్ అని, ఇంకా ఫోన్ ట్యాపింగ్ అని. ఫోన్ ట్యాపింగ్ ప్రభుత్వానికి ఏం సంబంధం, ప్రభుత్వ పెద్దలకి ఏం సంబంధం? అసలు ఫోన్ ట్యాపింగ్ దేనికి చేస్తారు, ఫోన్ ట్యాపింగ్ యాక్ట్ ఏం చెప్తున్నది? ఏ ఒక్క విషయాలు అవగాహన లేనటువంటి ఒక వేస్ట్ ఫెలో మనకు ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇవాళ కాళేశ్వరం గురించి మాట్లాడితేనేమో దేవాదుల గోదావరి బేసినేనా అంటాడు. అంటే దేవాదులు ఏ బేసిన్ తెలియనటువంటి మహనీయుడు మన ముఖ్యమంత్రి. ఏం చేస్తాం మన దౌర్భాగ్యం, ఏం చేయాలి? పక్కన ఉత్తంగా రా గోదావరి బేసిన్ అని ఆయన చెప్పాడు.